వ్యాధులు కలిగించడంలోనే మనకి అనేక రకాల సూక్ష్మజీవులు పాత్ర పోషిస్తూ ఉంటాయి. మరి అన్ని రకాల వ్యాధులు కూడా ఒకే రకమైనటువంటి సూక్ష్మజీవి అనేది సంక్రమించే ప్రయత్నం అనేది ఉండదు. ఎందుకంటే రకరకాల సూక్ష్మజీవులు అంటే వైరస్, బాక్టీరియా, శిలీంధ్రాలు, ఫంగై, అదేవిధంగా ప్రోటోజోవా, ఓకేనండి, ప్రోటోజోవా అని పిలుస్తున్నవి ఏవైతే ఉన్నాయో ఇలా రకరకాల సూక్ష్మజీవులు రకరకాల వ్యాధులను కలిగించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఉదాహరణగా మనకి ఇక్కడ వైరస్ అని చెప్పేసి మనం అంటా ఉన్నాం, వైరస్. సో ఈ వైరస్ అనేది ఏదైతే ఉందో సాధారణంగా మనకి ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి అంశము కరోనా. సో ఈ కరోనా అనేది ప్రపంచం మొత్తం కూడా అల్లకల్లోలాన్ని సృష్టించినటువంటి ఒక వైరస్ అన్నమాట. మరి ఇలాంటి వైరస్లో అనేక రకాల వైరస్లు ఉంటాయి. అందులో భాగంగా కోవిడ్ వైరస్ లేదా కరోనా వైరస్. మరి ఇలాంటి వైరస్కి సంబంధించినటువంటి సమాచారాన్ని ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇది ఈ అంశము, ఈ వైరస్ అనేది మనం ఏ క్లాస్ నుంచి తీసుకున్నాం, ఏ క్లాస్ ఎన్సీఈఆర్టీ నుంచి మనం ఆధారం చేసుకుని తీసుకున్నామంటే మనం ఇది ఎన్సీఈఆర్టీ పుస్తకంలో 8వ తరగతిలో 2వ పాఠం సూక్ష్మజీవులు స్నేహితులు మరియు శత్రువులు, తర్వాత తెలంగాణ స్టేట్ బుక్ బయాలజీలో సూక్ష్మజీవులు 1, సూక్ష్మజీవులు 2 అని చెప్పేసి ఒక 2 పాఠాలు ఉన్నాయి. సో అక్కడ ఉన్నటువంటి సమాచారం. మరి ఇదే వైరస్కి సంబంధించి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ఉన్నటువంటి డేటాని మనం తీసుకోవడం జరిగింది. మరి ఇంటర్మీడియట్లోని జువాలజీతో పాటుగా బాటనీలో కూడా వైరస్ గురించి వర్ణించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ అన్ని క్లాసెస్లో ఉన్నటువంటి సమ్మిళితమైనటువంటి సమాచారాన్ని మీ యొక్క పోటీ పరీక్షకు అనుగుణంగా తయారు చేయడం జరిగింది. మరి ఇక్కడ వైరస్ అని పిలుస్తూ ఉన్నాం కదండి. వైరస్ అనేది ఏదైతే ఉందో ఇది ఏ భాషా పదము, దీనికి సంబంధించిన చరిత్ర మొత్తం ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దామండి. వైరస్ అనే పదం లాటిన్ భాషలోని వేనం అనే పదం నుంచి వచ్చిందంట. సో జాగ్రత్తగా మీరు తీసుకుంటామా, ఈ వైరస్ అనే పిలుస్తున్న పదం అంట ఏ భాషా పదము? లాటిన్ భాషా పదము. ఏ భాషా పదం అండి? లాటిన్ భాషా పదము. మరి ఏంది ఆ లాటిన్ భాషా పదం అంటే వేనం అనే పిలుస్తున్నటువంటి ఒక పదం దగ్గర నుంచి ఈ వైరస్ అనే పదం అనేది ఆవిర్భవించిందంట. అయితే ఇక్కడ లాటిన్ భాషలో చాలా జాగ్రత్తగా వినండి. లాటిన్ భాషలో వైరస్ అంటే, ఓకేనమ్మా, లాటిన్ భాషలో వైరస్ అంటే టాక్సిన్ లేదా విషం అని అర్థం. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
టాక్సిన్ లేదా విషం అని చెప్పేసి అర్థంగా మనం భావించవచ్చు. ఓకేనా? మళ్ళీ గుర్తుపెట్టుకోండమ్మా, వైరస్ అనే పదము లాటిన్ భాషా పదానికి చెందినటువంటి పదము. మరి లాటిన్ భాషలో ఏ పదం నుంచి వచ్చిందంట? వేనం అని పిలుస్తున్నటువంటి ఒక పదం నుంచి రావడం జరిగిందంట. మరి ఇక్కడ లాటిన్ భాషలో వైరస్ అంటే, ఓకేనమ్మా, ఈ లాటిన్ భాషలో మళ్ళీ గుర్తుపెట్టుకోండి, లాటిన్ భాషలో వైరస్ అంటే టాక్సిన్ లేదా విషం అని చెప్పేసి అర్థంగా మనం భావిస్తూ ఉన్నాం. తర్వాత వైరస్ అనే పదాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. వైరస్ అనే పదాన్ని డచ్ సూక్ష్మజీవ శాస్త్రవేత్త, అంటే డచ్ అనేది ఒక దేశము, ఓకేనండి, డచ్ అనేది ఒక దేశము. ఈ దేశానికి సంబంధించినటువంటి సూక్ష్మజీవ శాస్త్రవేత్త అంటే మైక్రోబయాలజిస్ట్ అని అంటాం. ఈ మైక్రోబయాలజిస్ట్ అయినటువంటి పర్సన్ ఎవరంటే, జాగ్రత్తగా మీరు వినండి, ఈ పర్సన్ ఎవరు సార్ అంటే మార్టినస్ బైజరింక్. ఎవరమ్మా? మార్టినస్ బైజరింక్ అని పిలుస్తున్నటువంటి, చాలా జాగ్రత్తగా వినాలి, మార్టినస్ బైజరింక్ అని పిలుస్తున్నటువంటి వ్యక్తి ప్రతిపాదించడం జరిగింది. సో చూడండి, వైరస్ అనే పదాన్ని డచ్ దేశానికి సంబంధించినటువంటి మైక్రోబయాలజిస్ట్, సూక్ష్మజీవ శాస్త్రవేత్త అయినటువంటి మార్టిన్ బైజరింక్ అనేవారు ప్రతిపాదించడం జరిగింది. ఓకేనా? తర్వాత వైరస్ల గురించి అధ్యయనం చేయడాన్ని వైరాలజీ అని చెప్పేసి మనం పిలిస్తే, ఏమని పిలుస్తామండి? వైరస్ గురించి అధ్యయనం చేయడం వైరాలజీ అని చెప్పేసి అంటాం. మరి వీటి గురించి అధ్యయనం చేసే పర్సన్ని, ఆ వ్యక్తిని మనం ఏమని పిలుస్తామంటే వైరాలజిస్ట్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? వైరాలజిస్ట్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత మొదట వైరస్ను కనుగొన్నటువంటి శాస్త్రవేత్త, ఇలాంటి ఇంపార్టెంట్ బిట్స్ అండి. మొట్టమొదటిసారిగా వైరస్ను కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త ఎవరంటే ఐవాన్స్కీ ఆఫ్ రష్యా. ఐవాన్స్కీ అనే పిలుస్తున్నటువంటి వ్యక్తి, లేదా ఇవాన్స్కీ అని కూడా పిలుస్తారు. ఓకేనా? సో మొట్టమొదటిసారిగా ఇవాన్స్కీ అనే పిలుస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి రష్యా దేశానికి చెందినటువంటి వ్యక్తి అమ్మ. ఏ దేశము? రష్యా దేశం. రష్యా దేశానికి చెందినటువంటి వ్యక్తి ఐవాన్స్కీ ఈ వైరస్ను కనుక్కోవడం జరిగింది. అయితే దేనిలో కనుక్కున్నాడు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అండి. ఈ రష్యాకు సంబంధించినటువంటి ఇవాన్స్కీ అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త దేనిలో కనుక్కున్నాడో తెలుసుకుందాం. ఇతను ఏం చేసిండంటే మొట్టమొదటిసారిగా ఒక ఫిల్టర్ పేపర్ సహాయంతో, ఒక వడపోత కాగితాన్ని ఉపయోగించి ఏం చేశాడంటే పొగాకు మొజాయిక్ వైరస్, దానిని ఇంగ్లీష్లో టొబాకో మొజాయిక్ వైరస్ను అధ్యయనం చేశాడు. సో ఈయన మొట్టమొదటిసారిగా ఏం చేశాడంటే టీఎంవిని కనుక్కున్నాడంట. టీఎంవి అంటే ఏంటంటే టొబాకో టొబాకో మొజాయిక్ వైరస్ అని చెప్పేసి అంటారు. సో టొబాకో మొజాయిక్ వైరస్ని కనుక్కోవడం జరిగిందంట. ఓకేనమ్మా. తర్వాత మరి ఏమైంది? పొగాకుల సారాన్ని, అంటే పొగాకుని ఉడికించిన తర్వాత దాని యొక్క సారము లేదా దాని నుంచి వచ్చినటువంటి నీరు ఏదైతే ఉందో ఆ సారాన్ని వడపోసిన తర్వాత, ఫిల్టర్ చేసిన తర్వాత కూడా ఆ ఎక్స్ట్రాక్ట్ అంటే వడపోయగా వచ్చినటువంటి పదార్థం ఏదైతే ఉందో ఆ ఎక్స్ట్రాక్ట్ అంటాం. ఆ ఎక్స్ట్రాక్ట్ కంట వ్యాధిని ప్రబలింపజేసే గుణం, వ్యాధిని తీసుకొచ్చే నేచర్ అనేది ఉంది అని చెప్పేసి ఆయన తన పరిశోధనల ద్వారా తెలియజేశాడు. సో ఆయన ఆ పరిశోధన ద్వారా చెప్పడం జరిగింది. అందుకే ఇతనిని మనం ఏమని పిలుస్తామంటే ఫాదర్ ఆఫ్ వైరాలజీ. అందుకే ఐవాన్స్కిని ఏమని పిలుస్తామంటే ఫాదర్ ఆఫ్ వైరాలజీ అని చెప్పేసి మనం పిలుస్తాం. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలండి. ఫాదర్ ఆఫ్ వైరాలజీ ఎవరంటే ఐవాన్స్కి అని చెప్పేసి మనం పిలుస్తాం, లేదా ఇవాన్స్కి అని చెప్పేసి అంటాం. ఈయన ఏ దేశానికి చెందినవాడమ్మా? రష్యా దేశానికి చెందినవాడిగా మనం చెప్తా ఉన్నాం. సో వైరస్కి సంబంధించినటువంటి చిత్రం మీరు ఇక్కడ చూడొచ్చు అన్నమాట. ఓకేనా? మరి ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే ఒకసారి నేను ఒక సైడ్కి నిల్చుంటా, ఇక్కడ మీరు పాజ్ చేసుకొని నోట్స్ రాసుకోండి. సో ఫస్ట్ వైరస్ అని చెప్పేసి హెడ్డింగ్ పెట్టండి అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వైరస్ అని చెప్పి ఒక హెడ్డింగ్ పెట్టుకోండి. ఓకేనా? సో వైరస్ అనే హెడ్డింగ్ పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్నటువంటి డేటా మొత్తం నీట్గా రాసుకోవడానికి ప్రయత్నించండి. అసలు వ్యాధి విజ్ఞాన శాస్త్రానికి సంబంధించి నువ్వు ఎలాంటి పోటీ పరీక్ష రాసుకున్నా, డిఎస్సి కానీ రైల్వే కానీ, లేకపోతే నువ్వు ఎలాంటి ఎగ్జామ్ రాసుకున్నా కానీ, ఎలాంటి పోటీ పరీక్ష రాసినా ఈ వ్యాధి విజ్ఞాన శాస్త్రం నుంచి ఖచ్చితంగా ప్రశ్న ఉంటుంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా గమనించాలి. ఓకేనా? మరి తర్వాత అంశం, తదుపరి అంశం ఇంకా ఏముందనే విషయాన్ని ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్. తర్వాత వైరస్ అనేది అత్యంత సూక్ష్మాతి సూక్ష్మమైన వ్యాధికారక జీవి అంటా ఉన్నాం. చూడండి ఇక్కడ వైరస్ అనేది అత్యంత సూక్ష్మాతి అంటే అత్యంత చిన్నదైన సూక్ష్మమైన వ్యాధికారక క్రిమి, అంటే వ్యాధికారకం, వ్యాధుల్ని తెప్పించేదన్నమాట. అందుకే వ్యాధికారకం అంటారు. సో వ్యాధికారకాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే ప్యాథోజన్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తాం సార్? ప్యాథోజన్ లేదా డిసీజ్ కాజింగ్ ఆర్గానిజం అని కూడా పిలుస్తాం. సో వైరస్లు సుమారుగా 15 నుండి 600 నానోమీటర్ల వరకు ఉంటాయి. ఇది ఇంపార్టెంట్ బిట్ అండి. సో వైరస్లు అనేవి, వైరస్ యొక్క పరిమాణం ఎంత అని అడిగితే మనం గుర్తుపెట్టుకోవాలండి, వైరస్లు సుమారుగా 15 నుండి 600 నానోమీటర్ల వరకు ఉంటాయంట, గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
తర్వాత ఇవి బాక్టీరియాల కన్నా అత్యంత సూక్ష్మమైనవి. బ్యాక్టీరియా కన్నా చాలా చిన్నవన్నమాట. అందుకే మనకి ఈ వైరస్ని మనం ఎందులో చూడగలమంటే మనకి మొట్టమొదటిసారిగా నాల్ మరియు రస్కా, KNOLL, నాల్ మరియు రస్కా అని పిలుస్తున్నటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలు మనకి ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ని కనుక్కోవడం జరిగింది. సో ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్లోని ఈ వైరస్ యొక్క ఉనికిని మనము కనుక్కోవడానికి సులభంగా ఉంటుంది. ఓకేనండి. సో తర్వాత అయితే ఈ మైక్రో ఆర్గనిజం అయినటువంటి వైరస్కు ఉన్నటువంటి లక్షణాల గురించి ఇంకా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దామండి. ఇవి ఇతర జీవుల కణాలపై దాడి చేసి వ్యాధులను కలుగజేస్తాయి. అంటే ఇవి ఏదో ఒక జీవిని మనం టార్గెట్ చేసుకుంటే ఆ జీవిని హోస్ట్ లేదా ఆశ్రయం ఇచ్చేవి అతిథేయి అంటాము. వాటి మీద ఉండి దానికి ఏంటంటే వ్యాధిని కలిగజేసే నేచర్ని కలిగి ఉంటాయి. ఈ దాడి ముఖ్య ఉద్దేశం అంటే ఇవి దాడి చేస్తూ ఉంటాయి కదండి, ముఖ్య ఉద్దేశం ఏంటంటే వైరస్ల సంతతి పెంచుకోవడంతో ముడిపడి ఉంటుంది. సో వైరస్ల యొక్క సంఖ్య పెంచుకోవడానికి ఈ వైరస్లు ఏవైతే ఉన్నాయో, ఓకేనండి, వైరస్ల యొక్క సంఖ్యను పెంచుకోవడానికి ఏం చేస్తూ ఉంటాయంటే ఇవి సాధారణంగా దాడి చేస్తూ ఉంటాయి. ఓకేనా. తర్వాత అందుకే వైరస్ చూడండి ఇక్కడ, అందుకే వైరస్ వ్యాధి జనక జీవి శరీరంలో ప్రవేశించిన వెంటనే వ్యాధి లక్షణాలు ఎక్కువ కనిపించవు. సో మీకు ముందే చెప్పాను, virus first for example virus అనేది ఒక మానవుడి మీదకి ఏ అయినా ఒక పర్సన్ మీదకి వెళ్ళిందండి. వైరస్ అనేది ఏ అని ఒక పర్సన్ మీదకి వెళ్ళేటప్పుడు అక్కడ ఫస్ట్ ఈ వైరస్ యొక్క సంతతిని పెంచుకుంటాయి, వాటి యొక్క సంఖ్యను పెంచుకుంటాయి. ఆ సంఖ్యను పెంచుకోవడానికి కొద్ది కాలం పడతా ఉంటుంది అనమాట. ఆ కొద్ది కాలం ఏదైతే మనకి కావాలో అంటే దాని యొక్క నెంబర్ని పెంచుకుంటుందో, పెంచుకునే అంత దాకా ఎలాంటి లక్షణాలు అనేవి జీవిలో కనబడవు. అంటే ఈ వ్యాధి బారిన పడుతున్నటువంటి వ్యక్తికి తెలియదు అనమాట. అయితే ఈ లక్షణాలు కనిపించడానికి అయితే ఈ వైరస్ తమ యొక్క సంఖ్యను పెంచుకొని దాని ద్వారా ఏ వ్యాధి అయితే తెప్పించబోతా ఉందో ఆ యొక్క లక్షణాలు తెలుసుకోవడానికి కొంతకాలం అనే మనకు పడతా ఉంటుంది, అంతే కదమ్మా. సో ఆ కొంతకాలాన్ని మనం ఏమని పిలుస్తామంటే పొదిగే కాలము అని చెప్పేసి మనం పిలుస్తాం. దాన్ని we can call it as incubation period అని చెప్పేసి మనం అంటే ఏమంటాం సార్, ఇంక్యుబేషన్ పీరియడ్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం, లేదా పొదిగే కాలం. మనకు అడగొచ్చు, ఈ క్రింది వానిలో వైరస్కి సంబంధించినటువంటి లక్షణాన్ని గుర్తించండి అంటే వైరస్లో అతిథేయి మీద దాడి చేసినప్పుడు లేదా వైరస్లో హోస్ట్ మీద ఉండేటప్పుడు ఏంటంటే తమ యొక్క నెంబర్ని పెంచుకోవడానికి కొన్ని రోజులు ఈ వ్యాధి జీవి ఏదైతుందో జీవిలోని ఎలాంటి లక్షణాలు కనబడకుండా ఉంటా ఉంటుంది. సో లక్షణాలు కనబడడానికి పట్టు కాలం ఏదైతుందో, to appear the symptoms of a particular disease it takes a few days.
or else a couple of days. So the period in between where the virus enters into the host and it takes some days for repairing of the symptoms, the time required for that it is called as incubation period. దాన్ని ఏమని పిలుస్తామండి? ఇంక్యుబేషన్ పీరియడ్ అని చెప్పేసి మనం అంటాం. అండ్ గమనిక, ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నానండి. వైరస్లంట వాటంతటవి విభజన చెందలేవు. వైరస్లు ఏవైతే ఉన్నాయో సెల్ఫ్గా ఈ వైరస్లు అనేవి డివైడ్ అవ్వవమ్మా. ఓకేనా? వైరస్లు అనేవి సెల్ఫ్గా డివైడ్ అవ్వవు, చాలా ఇంపార్టెంట్. ఓకేనా? కానీ అలా డివైడ్ అవ్వాలి అంటే, విభజన చెందాలంటే వేరే జీవకణం తప్పనిసరి. అంటే ఖచ్చితంగా ఏదో ఒక లివింగ్ సెల్ మీదకి వెళ్ళాల్సింది. అందుకే కదా మనల్ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి కదమ్మా. సో తమ యొక్క సంఖ్యను పెంచుకోవాలంటే ఏం చేయాలి? ఏదో ఒక జీవకణం లివింగ్ సెల్ మీద ఉండాలన్నమాట. ఓకేనా? తప్పనిసరి అనమాట, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత వైరస్లలో మనకి స్టేట్మెంట్స్ అండ్ కన్క్లూజన్స్ అడుగుతాడు మన ఎగ్జామ్లో. ఓకేనా? అంటే సరైనటువంటి వాక్యాలు, సరికానివేవి, ప్రవచనం ఇచ్చి దానికి సంబంధించిన వాక్యాన్ని గుర్తించండి, స్టేట్మెంట్ ఇచ్చి కన్క్లూజన్ అడుగుతాడు, లేదా కరెక్ట్ స్టేట్మెంట్ అడుగుతాడు. ఓకేనా? సో తర్వాత వైరస్లలో అతి సరళమైన జన్యు పదార్థం ఒక రక్షణ కవచం చేత సంరక్షించబడతాయి. సో చూడండి, వైరస్ అనేది ఏదైతే ఉందో వైరస్లో దాని యొక్క జెనెటిక్ మెటీరియల్ ఏదైతే ఉందో, వైరస్లో జెనెటిక్ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ జెనెటిక్ మెటీరియల్ అనేది ఒక మెంబరేన్ చేత కప్పబడుతూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ రక్షణ కవచం ఏది, ఫర్ ఎగ్జాంపుల్ వైరస్ అనుకోండి, దీని చుట్టూ ఒక పొర అనేది ఉంటుంది అనమాట. ఇది ఏదైతే ఆ పొర కనబడుతుందో ఇది రక్షణ కవచం అని చెప్పి అంటాం, లేదా ప్రొటెక్టివ్ మెంబరేన్ అని చెప్పేసి అంటాం. ఓకేనా? ప్రొటెక్టివ్ మెంబరేన్ చేత ఉంటుంది. అయితే ఆ ప్రొటెక్టివ్ మెంబరేన్ లేదా ఈ రక్షణ కవచం ఏదైతే ఉందో ఇది దేనితో తయారు చేయబడుతుందండి? ప్రోటీన్ల చేత. దేని చేత? ప్రోటీన్స్ చేత తయారు చేయబడి ఉంటాయి. ఈ ప్రోటీన్స్ చేత తయారు చేయబడినటువంటి దానిని మనం ఏమని పిలుస్తామంటే క్యాప్సిడ్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుందండి. ఏమని పిలుస్తారండి? క్యాప్సిడ్ అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్ అంతా కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇంకా కంప్లీట్ డెప్త్ అనేది ఉంది, కానీ మీరు ఏంటంటే నోట్స్ నీట్గా రాసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఎగ్జామ్లో దీని నుంచి క్వశ్చన్ కనబడుతూ ఉంటుంది. ఒకసారి మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే రైట్. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి అంశాన్ని మనం అధ్యయనం చేసినాం కదండి. ఇంకా తదుపరి సమాచారం ఏందనేది మనం దీని తర్వాత మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? రైట్.